ఆత్మ ఆత్మవిషయమై దీనునిగా అందుకోసమే నచ్చావయ్యా ఏసుకు అంతగా అనుకున్నావా నిన్ను నీవు ఈ నునిగా చేశాడయ్యాసు నిన్ను ఉన్నత పాత్రగా అయి ఉన్నావా ఆత్మవిషయమై దీనునిగా అందుకోసమే ఏమండి ఎందుకు నచ్చావు నీ దీనుడుగా వచ్చాయని అడిగా నిన్ను నువ్వు హీనుడు అని గుర్తించావు అర్థమయ్యి అయ్యాని ఆశ్రయించావు కృప చూపుతున్నాను కుమారుడు అని దగ్గరికి తీసుకున్నాడు పందుల వాడు కూసుంటే తప్పిపోయిన కుమారుడు పోయేవాడా కృప చూపేవాడా కృప ఎప్పుడు వచ్చింది వాడు అహాన్ని విరగ్గొట్టుకొని విరిగి నలిగిన మనసు కలిగి దీనుడై దీనుడై పాపో పరిశుద్ధుడ తర్వాత దీనుడై తండ్రి ప్రేమను గుర్తించి తండ్రి దగ్గరికి వచ్చేసరికి తండ్రిలో వాత్సల్యం పితృవాత్సల్యం పొంగింది వాడు ఎక్కడి నుంచి వచ్చాడన్నది కూడా మర్చిపోయి అలాగున దగ్గరకు తీసుకొని మెడ మీద పడి ముద్దులు పెట్టడం మొదలు పెట్టాడు ఇప్పుడు ముద్దులెవరికి దీనునికి కృపెవరికి దీనునికి దేవుని ఆశీర్వాద అభివృద్ధి సమృద్ధి ఎవరికి మరి దేవునికి స్తోత్రం గాక పరలోకం చేరడానికి పరిశుద్ధత అని అర్హత నీకు లేకపోవచ్చు కానీ నిన్ను నువ్వు ఎరిగిన దీన మనస్సు నీకు అనేది ఖచ్చితంగా అవసరం అది లేకుండా ఆయన కృప నీ మీదికి రాదు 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 రాసుకో మర్చిపోవద్దు లైఫ్ లాంగ్ ఈ విషయాన్ని అదే కాదు ఏదైనా సరే దేవుణ్ణి పొందాలంటే దీన మనస్సే కావాలి కాబట్టి దీనుడవై నువ్వు చేసే చిన్నదైనా సరే క్రమంగా చేసుకుంటా వెళ్ళిపో తగ్గించుకో ఇతరులే నీకంటే యోగ్యులు అనుకో నిన్ను నువ్వు తగ్గించుకో నేను ఏ పాటి వాడినని ఎరుగు ఏ పాటిదానాన్ని ఎరుగు దేవుని ముందు దీన మనస్సు కలిగి ఉండు పని చేసుకుంటా వెళ్ళిపో ఎవరు గొప్ప ఎవరు తక్కువ అనేది ఇక్కడ లోకం తీర్చే తీర్పు కాదు జనాలంతా కూడా వాళ్ళ తీర్పులు సరైనవి కావు రేపు అక్కడ న్యాయపీఠం ముందు పిలుస్తాడు అది ఒరిజినల్ ఇక్కడ శాలేమరాజు గొప్ప అని చెప్పని అందరికి పది మందికి గొప్పగా ఘనంగా కనపడతా నున్నగా ఇదిగా కనపడతా ఉంటే వాడేదో యోగ్యుడని మీరు నాకు సర్టిఫికెట్ ఇస్తే మీరిచ్చే సర్టిఫికేట్ నా దేవుని ముందు చెల్లిద్దా మీరు సర్టిఫికెట్ ఇస్తే ఇక్కడ ప్రభుత్వం ఆమోదించవచ్చు ప్రజా ఓటును బట్టి కానీ ఇక్కడ ప్రజలు ఓటేసిందని బట్టి అక్కడ ఆయన ఒప్పుకోడు నోరు మూసి పక్కకు బోండి మొత్తం అంటాడు ఏందండి శాలెమ్మన్న ఏం తెలిసేసయ్యా నీకు ఎంత మంచోడో అన్నావు అనుకో నీకు వాడికి ఇద్దరికి రాలితే పళ్ళు పో పక్కకు అంటాడు నేను వాస్తవం చెప్తున్నా ఇద్దరికి బగిలిద్దే మొఖం పక్కకు పో అంటాడు ఊరు మొత్తం ఏకమే వచ్చి అబ్బో మా ఊడు బంగారం అన్నా దేవుడు నువ్వు బంగారం అన్నావని బంగారం అనడం ప్రతి ఒక్కడి బతుకు ఆయనకు తెలుసు ఎవరైందో నా ప్రభువుకు తెలుసు కాబట్టి ఇక్కడ జనాలు ఇచ్చేటువంటి పేరులు గొప్పలు మహిమలు పొగడ్తలు ప్రశంసలు గుర్తింపులు ఇవన్నీ ట్రా శివాన్ని ఆటే కాలం నిలవవు ఉండవు దేవుడిచ్చే ఘనతే అస్థిరమైంది శాశ్వతమైంది ఆ దేవుడిచ్చే ఘనతే స్థిరమైంది మనుషులు ఇచ్చేది అస్థిరమైంది దేవుడిచ్చేది శాశ్వతమైంది కాబట్టి నేను చెప్తున్నా తమ్ముడా నువ్వు కొంచెం పరిచయం చేసావా చిన్నగా క్రమంగా చేసుకుంటూ వెళ్ళున్నానా ఈరోజు కష్టపడి సంవత్సరం అంతా కష్టపడి ఒక ఒక ఇరవై మందిని నువ్వు ప్రభావితం చేస్తే మీదటికి ఇంకొక ఇరవై మందిని ప్రభావితం నాలుగేళ్లకు ఒక వంద మందిని ప్రభావితం చేయగలుగుతావు ఆయన దేవుడు క్రమక్రమంగా కృపణిస్తాడు అంతేగాని ఇరవై మందిని కలిగి ఉండే షార్ట్ కట్లో నేను రెండు వేల మందికి నాయకుడు అయిపోవాలని చెప్పి వంకరదారులకు వెళ్ళి మనుషుల మనస్సులతో ఆడుకుని నీకు అవి ఉన్నాయి ఉన్నాయి అని మనుషుల్ని మభ్యపెట్టి మనుషుల్ని రకరకాలుగా గ్యాంబ్లింగ్ చేసి మోసగించి తప్పటడుగులే దురాశ దురాశ ఎప్పుడైతే నీలో ఈ దుర్బుద్ధి దురాశ ప్రవేశించి నేను ఇలా అయిపోవాలి అనే తపన నీలో స్టార్ట్ అయిందో వాడు ఎంటర్ అవుతాడు ఇక అది నీలో వచ్చిందాకా ఆగుతాడు నీలో వచ్చింది లక్షణం అంటే వాడు ఎంటర్ అవుతాడు ఇక వాడు తప్పిస్తాడు నిన్ను దారి అలా చాలా మంది సావుకుల్ని కూడా దారి మళ్ళించాడు వాడు తెలుసా ఈ విధంగా నేను పదివేలు కడితే యాభై వేలు వచ్చింది యాభై వేలు కడితే ఎన్ని రేట్లు వచ్చింది పదికి యాభై అంటే యాభైకి రెండు లక్షల యాభై వేలా మీకంటే నేనే నయం లెక్కల్లో దేవునికి స్తోత్రం కడితే వచ్చిద్ది దాంతో దేవుని సేవ చేయొచ్చు కరపత్రాలు పెంచవచ్చు స్పీకర్ బాక్సులు కొనొచ్చు సువార్తకు వాహనం కొనవచ్చు ఇలా చేయొచ్చు అలా చేయొచ్చు అని పాపం దేవుడి గురించే ఆలోచన మోసపోయారు దయోజనలు చాలా మంది అంటున్నాను దేవుని పనికి క్రమక్రమంగా దేవుడే తన పిడికిలి విప్పుతాడు సెకండ్ హ్యాండ్ ఆ బాక్స్ హౌజా స్పీకర్ హౌజా యాంపిల్ ఫేర్ సెకండ్ హ్యాండ్ కొనుక్కొని తెచ్చుకొని చేశా అంతకంటే ముందు ఒక చిన్న బ్లూ అసెంబ్లీ స్పీకర్ అసెంబ్ల్డ్ మా మైక్ అసెంబ్ల్డ్ యాంపిల్ ఫేర్ కరెక్ట్గా ఇరవై మంది ముప్పై మంది కూడా సరిగ్గా వినపడదీ పాపం అన్న ప్రయాణంతో తెచ్చి ఇచ్చాన ఏదో సేవ చేస్తున్నట్టున్నావుగా నట్టున్నావుగా అది పెట్టుకొని మొదలుపెట్టాను కంజరగ డబ్బులు లేవు స్టీల్ బేషన్ వేసి కొట్టి పాడా తర్వాత ఒక దైవజనుడు కంజరు కొనుక్కొని వెళ్తుంటే అన్న ఎంత అయింది అన్న ఆయనది ఆశించి కాదు రేటు తెలుసుకొని ప్రార్థన చేద్దాం దేవుడు ఇస్తాడు కొనుక్కుందామని నూట అరవై రూపాయలు అన్నాడు అబ్బో నూట అరవై అంటే ఇప్పుడు కష్టం అనుకున్నా అంటే అంత పెద్ద మొత్తంగా ఉంది నాకు అది అలా ముందుకెళ్ళి టర్నింగ్ తిరిగాడు మళ్ళీ ఆయనకు వచ్చాడు ఆయన వెనకొచ్చి ఇదిగో తీసుకో అన్నాడు అన్న నేను మీద ఆశించి నేను అడగలేదన్నా రేటు తెలుసుకొని ప్రార్థన చేద్దామని అడిగానంటే నాకు ఇవ్వాలనిపించిందయా నువ్వు అడిగావని కాదు నన్ను దేవుడు ప్రేరేపించాడు ఇస్తన్నా తీసుకో అన్నాడు యహోషవా అనే దైవజనుడు ఈరోజుకి మర్చిపోలా అది మొదట నాకు దేవుడు దైవజనుడి ద్వారా ఇచ్చిన కంజరా దాన్ని తీసుకొని కొట్టి చిన్న గదిలో పరిచర్య ప్రారంభించాను కష్టజీవి నేనేం సోమవారిని కాదు కష్టపడేవాడిని నేను ఏ పని చేశానో ఏది దాచకుండా అన్ని పనులు నేను చదివిన చదివి ఏందో నేను చేసిన పనులేందో అన్నీ నేను చేసిన వ్యాపారాలు అన్నీ మీకు తేటగా చెప్పా ఏది దాచిపెట్టకుండా నేను ఎక్కడో పుట్టి ఎక్కడో పుట్టానని ఎచ్చులు పడ నేను ఏదో చేసి ఏదో చేసానని బిల్డప్ ఇలా నేను పుట్టిన పుటకా చెప్పాను నా ఊరు చెప్పాను నా పని చెప్పాను నా టోటల్ లైఫ్ అంతా కూడా ఈరోజు కూడా నేను అదే చెప్పగలను ఆ విధంగా నన్ను కొంతమంది డిమోట్ చేయడానికి ట్రై చేస్తున్నారు జఫాలు వాళ్ళు చెప్పేది ఏంది ఎప్పుడో చెప్పుకున్నాడు రాజా దేవునికి స్తోత్రం గాక వాళ్ళు ఇల్లు చెప్పేది ఎవడో నా లైఫ్ గురించి ఒక క్యాస్ట్ మాత్రం ఎత్తలే ఎందుకంటే అది అబద్ధం కాబట్టి కులం అనేది మనుషులు కల్పించిన ఒక అబద్ధం కాబట్టి నేను ఫలానా కులం అని ఎప్పుడు ఎన్నడూ ఒక్క వేదిక మీద కూడా చెప్పలా నా లైఫ్ లాంగ్ చెప్పను అబద్ధపు కులం కులం నేను ఫలానా అని చెబితే వాడు ఒక అబద్ధాన్ని చెప్పాడు ఏ అబద్ధము సత్య సంబంధమైంది కాదు నేను ఫలానా కులం అని చెప్పాడంటే వాడు ఒక అబద్ధం చెప్పాడు అది అబద్ధం ఎందుకు అబద్ధం చెప్పుకోవటం అనవసరం అందుకే నేను బాహాటంగా నేను ఎత్తలా మినహాయించి నా టోటల్ లైఫ్ అంతా చెప్పేసాను నేను ఎంతమంది ఇంట్రెస్ట్గా ఉన్నారు తలపోటుగా ఉందా హింసగా ఉందా ముగిస్తానాలే ఇబ్బంది పెట్టను కానీ నేను చెప్పిన విషయాలు మాత్రం దయచేసి తీవ్రంగా తీసుకోండి షార్ట్కట్లో మేడలు కట్టాలనుకోవద్దు షార్ట్కట్లో కుప్పల మీద కూర్చోవాలనుకోవద్దు షార్ట్కట్లో పేరు సంపాదించాలనుకోవద్దు దేవుడు ప్రతిదానికి ఒక సిస్టమ్ పెట్టాడు ఒక క్రమాన్ని పెట్టాడు ఒక్క రోజులోనే బిడ్డ వచ్చేస్తాడా ఒక్క రోజులో పుట్టావా నువ్వు నేను ఒక్క రోజులో పుట్టామనుకో సచ్చి ఊరుకుంటాం ఇక మళ్ళీ లైఫ్ ఏ ఉండదు ఒక్క నెలలో పుట్టినా అంతే మూడు నెలలలో పుట్టినా అంతే తొమ్మిది నెలలు నిండాలి ఏం కావాలి అది క్రమం దేవుడు ఏర్పాటు చేసినటువంటి క్రమం ఆ క్రమంలోనే రావాలి నీ లైఫ్ కూడా అంతే ఎవరినో చూసి ఏదో వాతలు పెట్టుకోవడానికి ట్రై చేయొద్దు నీకు కూడా ఒక సమయం వస్తుంది నిన్ను కూడా దేవుడు తల ఎత్తే టైం ఇస్తాడు ప్రతి మనిషికి జీవితంలో కొన్ని మలుపులు ఉంటాయి నీ లైఫ్లో దేవుడా మలుపు తీసుకున్న దాకా ఓపికతో దీన మనసు కలిగి ఎదురుచూడు ఆ మాట పేతురే చెప్పాడు అక్కడ తమ్ముడా ఉంటుంది నీకు కూడా కృప తమ్ముడా నీకు కూడా ఉంటుంది నువ్వు హెచ్చింపబడే ఘట్టం ఒకటి అది నువ్వు నిన్ను హెచ్చించుకుంటే కాదు నిన్ను దేవుడే లేబట్టే టైం టైం ఉంటది ఆ మాట రాశాడు పేతురు పత్రికలో ఏ పత్రికలో పేతురు గారి పత్రికలో రాశాడు పేతురు రాసినటువంటి మొదటి పత్రిక ఐదో అధ్యాయం ఆరో వచ్చిన చదువు దేవుడు తగిన సమయం తగిన సమయం తమ్ముడా దైవజనుడా విశ్వాసి పరిచారకుడా పరిచారకురాలా ఈ రోజు అవమానాల్లో అభ్యంతరాల్లో ఇబ్బందుల్లో కఠినమైన కష్టాల్లో కన్నీళ్లలో రోజు గడవని స్థితిలో నలుగురి చేత నవ్వుల పాలవుతున్న పరిస్థితులలో ఓ చెల్లి ఓ తమ్ముడా ఓ అన్న ఓ అక్క ఓ బాబాయ్ ఓ పిన్నాం చిన్నమ్మ పిన్నమ్మ అందరికి చెప్తున్నాడు అందరికి చెప్తున్నాడు నువ్వు ఏ కండిషన్లో ఉన్నావు ఎలాంటి పరిస్థితుల్లో ఎలాంటి చేదైన అనుభవాల్లో ఉన్నావు గుర్తుపెట్టుకో నా దేవుడు అన్యాయసుడు కాదు ఈ భూమి మీద ఉన్నప్పుడే నువ్వు సజీవంగా ఉన్నప్పుడే నీకంటూ కొన్ని మలుపులు దేవుడు డిజైన్ చేసి పెట్టాడు ఆ మలుపుల్లోకి నీ లైఫ్ ప్రవేశించిన దాకా నీకు ఈ అనుభవాలు ఉంటాయి అందులోనికి నువ్వు ప్రవేశించినప్పుడు రాజు ఎస్తేర తలనెత్తినట్టు నా దేవుడు నీ తలనెత్తటం నువ్వు కళ్ళారా చూస్తావు నువ్వు అనుభవిస్తావు అనుభవిస్తావు పక్క అప్పటిదాకా సంయమనం పాటించాలి అక్కడ అదే మాట చెప్పాడు తగిన సమయమందు దేవుడు మిమ్మను హెచ్చించినట్లు ఆయన బలీయమైన చేతికింత దీన మనస్కులై ఉండండి దేవుడు అహంకారులను ఎదిరించి కృప కృపచూపుతాడు